Welcome to Nellore vlogs. ఈరోజు బనానా పాన్ కేక్ తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది పూర్తిగా గోధుమ పిండి బాగా మగ్గిన అరటిపండుతో తయారు చేస్తున్నాను. మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా తీసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంకా కుకింగ్లోకి వెళ్ళిపోదాం. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుకింగ్లోకి వెళ్ళిపోదామండి. రెండు మగ్గిన నేను అరటిపళ్ళు తీసుకున్నాను. ఇవి వచ్చి అమృతపాణి అండి. మీరు కావాలంటే మామూలు అరటిపండ్లు కూడా తీసుకోవచ్చు. ఖచ్చితంగా అరటిపండ్లు మగ్గి ఉండాలి. అంటే మగ్గితేనే మనకి బనానా ప్యాన్ కేకు ఫ్లఫీగా వస్తుందండి. ఇట్లా నేను చెప్పినట్టుగా సన్నగా తరిగేసుకోండి. అంతా మిక్సీ కొట్టేసుకోవాలి ఇదంతా కూడా. అట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత ఒక ఫుల్ ఎగ్ మొత్తం ఎల్లోతో కూడా వేసేసేయాలి. ఎగ్గు తిన్నోళ్ళైతే ఎగ్గు తినకుండా వేయకుండా బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. రెండు మూడు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బదులు మీరు ఫ్రీడమ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా వాడచ్చు. ఒక పించ్ బేకింగ్ సోడా వేస్తున్నానండి. రెండు మూడు స్పూన్లు చక్కెర. చక్కెర బదులు మీరు బెల్లం కూడా వాడచ్చు, లేదు అంటే మిల్క్ మేడ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కూడా నేను మిక్సీ కొట్టేశానండి. మిక్సీ బాగా పట్టాలి. తర్వాత కాసిన ఒక చిన్న గ్లాస్ పాలు వేస్తున్నాను. ఇది వెన్నెలా ఎసెన్స్ అండి. వెన్నెలా ఎసెన్స్ వేసుకుంటే బాగుంటుంది, లేదు అంటే మీరు ఇలాచీ అన్నా వేసుకోండి. వెన్నెలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల మనకి బేకరీ ఐటెం ఫ్లేవర్ వస్తుందండి. ఇంక ఇవంతా కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. స్వీట్ అనేది మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చండి. ఇది ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా దీన్ని కలుపుతూ ఉండాలండి. అంటే కొంచెం కొంచెం ఇది ఎలా ఉండాలంటే కొంచెం దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా మీరు పూర్తిగా పాలతో అయినా కలుపుకోవచ్చు, పూర్తిగా నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు ఈ పిండినంతా కూడా. నేను ఇట్లా గిలకొట్టినట్టుగా చేస్తున్నాను కదండి. మీ దగ్గర అదే బ్యాటర్ కానీ ఉంటే, కేక్ కేక్ బ్యాటర్ కానీ ఉంటే దాంతో కూడా చేసేసుకోవచ్చండి. ఇంకా బనానా ప్యాన్ కేక్స్ వేసేస్తున్నాను. నేను పూర్తిగా నెయ్యితోనే చేసుకుంటున్నానండి దీన్ని. నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా చిన్న చిన్నవిగా కొంచెం లావుగా ఇదైతే బాగా హీట్ ఎక్కాలండి పెనము, ప్యాన్. ఈ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత గ్రీజింగ్ చేసి మనం ఈ బనానా ప్యాన్ కేక్స్ని వేసుకోవాలి. లేదు అంటే అతుక్కుపోతాయండి. నాన్ స్టిక్ అయితేనే బాగా వస్తాయని నా అభిప్రాయము. లేదు అంటే మీరు ఐరన్ తవాతో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, నేను నాన్ స్టిక్తోనే ట్రై చేశానండి. ఇట్లా నెయ్యి వేస్తూ మనం తిప్పాలి. ఇది కొంచెం సిమ్లో కొంచెం హైలో చూసుకుంటూ ఈ ప్యాన్ కేక్స్ అన్నీ, బనానా ప్యాన్ కేక్స్ అన్నీ కూడా రెడీ అవ్వాలండి. ఇట్లా రోస్ట్ అయినట్టుగా వస్తే మనకి ప్యాన్ కేక్ చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మా అమ్మోళ్ళు గోధుమ పిండి అట్లు అనేవారు, లేదు అని అంటే అరటిపండుతో చేసిన దోశలు అనేవాళ్ళు. ఇప్పుడు ఫ్యాషన్గా దానికి బనానా ప్యాన్ కేక్ అని పేరు పెట్టారండి. ఇంకా నావైతే అయిపోయాయి అన్నీ ప్యాన్ కేక్స్. నాకు దాదాపు సెవెనో ఎయిటో వచ్చాయండి ఒక కప్పుకి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.